ఈ రోజు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కలియుగ వెంకటేశ్వర స్వామి మీద జరుగుతున్న అసత్య ప్రచారాలకి అయోధ్యలో రాముడి యొక్క పట్టాభిషేకం చేసి గుడి నిర్మాణం జరిగిన తర్వాత లక్షల లడ్డూల్ని ఆ స్వామివారికి సమర్పించి ప్రసాదంగా ఈ ప్రపంచం అంతా తినడం జరిగింది. అలాంటి లడ్డూల్లో ఈ కూటమి ప్రభుత్వం అసత్య ప్రచారం చేయటం జరిగింది. ఈ లడ్డూల్లో చేపలాయిలు వాడుతున్నారని ఏ విధంగా విధమైనటువంటి అసత్య ప్రచారాలు జరపబట్టి ఆ ప్రచారాల్లో ఇవాళ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో ఇవాళ దేశంలోనే కాదు, రాష్ట్రంలో కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వీరు కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే సిబిఐని సిట్ని పెట్టి ఇవాళ ఏదైతే ఒక రిపోర్ట్ ఇమ్మని అడిగిందో ఇవాళ రెండు వందల పంతొమ్మిది పేజీల రిపోర్టు సిబిఐ సిట్ ఇచ్చింది. ఇక్కడ కూడా లడ్డూలో పందికొవ్వు లేదని, అలాగే చేపల ఆయిల్ వాడలేదని నిర్ధారణ చేసి సిట్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీరు ఎంత యాగి చేసినా ఏమి చేసినా ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రభులు, ప్రపంచ ప్రజలందరికీ కూడా ఆదర్శంగా నిలిచి భక్తి భావాలు ప్రసిద్ధి చెందేలాగా, భక్తి భావాలు సమృద్ధిగా ముందుకెళ్లే విధంగా ఆయన ఇవన్నీ కూడా భగవంతుడే చేసినందుకు ఇవాళ రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున మేము కలియుగ వెంకటేశ్వర స్వామికి చేతులు జోడించి నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ నామ స్మరిస్తూ ఇవాళ సుప్రీంకోర్టు ధర్మాసనం కానీ సిబిఐ కానీ సిట్ కానీ ఇలాంటి నిజమైనటువంటి రిపోర్ట్ ఇచ్చినప్పుడు వీటి మీద మీకు నమ్మకం లేదా? మీకు నమ్మకం ఉన్నట్లయితే ఇవాళ మెట్లు పైనుంచి కింద కడుక్కురండి. కడుక్కొచ్చి భక్తుల యొక్క మనోభావాన్ని మీరు మళ్ళీ విస్తరింపజేసేలాగా ప్రచారం చేయవలసిన అవసరం మీ మీద ఉంది. కలియుగ వెంకటేశ్వర స్వామి ఇవాళ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పడిన నింద కలియుగ వెంకటేశ్వర స్వామి తుడిచేశాడు. ఇవాళ మీరు ఎన్ని కూళ్ళు కుతంత్రాలు చేసినా ఈ పాప ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి చేస్తాడు. ఇవాళ మీకేదో మంచి జరిగింది, మీరేదో లేనిది ఉన్నట్టు ఉంది లేనట్టు చెప్పారని మీరు సంకలు కొట్టుకున్నా రేపు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి మీ కుటుంబాలు సైతం ఆగ్రహానికి గురికాక తప్పదని తెలియజేసుకుంటూ.